సందర్భంలో jagan అసాధ్యం అన్నది వీళ్ళు సుసాధ్యం చేయలేకపోయారు. 4000 పెన్షన్ వరకు చేశారు.
హ్మ్.
కానీ ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ ఇవన్నీ కలిపేసేసి బోల్డ్ అంత భారం అని చెప్పాడు అతను ముందే.
హ్మ్. అవును. అవును.
కానీ మేము పెన్షన్లు పెంచామని చంకలు గుద్దుకున్నారు, కానీ ఇవన్నీ ఆపేశారు.
అవును.
50 ఏళ్ళకి పెన్షన్ ఆగిపోయింది, ఇవన్నీ ఆగిపోయినాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే jagan అది సాధ్యం కాదన్నట్టు వీళ్ళు సాధ్యం కాదని నిరూపించారు. jagan మాటలు వీళ్ళు నిరూపించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan కనుక చెప్తే కమిట్మెంట్ ఉంటుంది ఆటోమేటిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
అయితే అది చివరిదాకా లాగదీస్తుందా గవర్నమెంట్ని తీసుకొస్తుందా అంటే jaganకి మైనస్ దగ్గర ఒక పాయింట్ ఉంది, అది వీళ్ళు దాన్ని సెటరైట్ చేశారు ప్రజెంట్.
హ్మ్. హుహు.
jagan ఫైనల్లో పెన్షనర్ల దగ్గర మైనస్ అయింది ఏంటంటే, మన దగ్గర ఈ ఒంటరి మహిళ పెన్షన్ కావచ్చు, 60 ఏళ్ళ పైబడినటువంటి పెన్షన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవి ఎందుకు ఇస్తారు, వాళ్ళకి వేరే ఉపాధి ఏమి ఉండదు అని.
హ్మ్. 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 అవును.
యాజ్ ఫర్ పెన్షన్ ఎందుకు ఇస్తారు, వాళ్ళని వాళ్ళు పోషించుకునే శక్తి లేదని.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ వేరే చోట వ్యాపారాలు, ఉద్యోగాల్లోనో లేకపోతే ఏదో చివరికి వాచ్మెన్లుగానే పనిచేస్తున్నారు చాలామంది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ చేసే వాళ్ళకి ఈ పెన్షన్ వదులుకోవడం ఇష్టం లేదు.
అవును.
సేమ్ టైం jagan టైంలో ఏంటంటే మొదట్లో 3 నెలల డబ్బులు ఇచ్చేవాడు.
హ్మ్.
అంతకుముందు చంద్రబాబు, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి టైంలో లేదు అట్లా 3 నెలల డబ్బులు ఒకేసారి ఇవ్వడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలో కూడా లేదు ఫస్ట్ ట్రిప్. jagan దానికి 3 నెలలకు ఒకసారి అనే సిస్టమ్ పెట్టుకొచ్చాడు.
అవును.
అది బాగా జనంలోకి వెళ్ళింది.
అవును.
ఇక్కడ ఉత్తరాంధ్ర, రాయలసీమ.
హ్మ్.